నాయకులు వ్యాల హరీష్ రెడ్డి హైదరాబాద్ నుండి రామగుండం నియోజకవర్గంకు వచ్చిన సందర్భంగా పార్టీ శ్రేణులు బుధవారం బీ పవర్ హౌస్ గడ్డ వద్ద మున్సిపల్ టీ జంక్షన్ వద్ద గోదర్కన్ మెయిన్ చౌరస్త వద్ద ఘన స్వాగతం పలికారు కన్ చౌరస్తలు అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చం ఉంచి జాతిపిత గాంధీ మహాత్ముని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులను అర్పించారు అనంతరం డప్పుచప్పుల నడుమ బీఆర్ఎస్ నాయకులు విహెచ్ఆర్ ఫౌండేషన్ సభ్యులు అభిమానులతో కలిసి ర్యాలీగా ప్రెస్ క్లబ్ కు చేరుకున్నారు అనంతరం మీడియా సమావేశంలో పాల్గొన్న వ్యాల హరీష్ రెడ్డి మాట్లాడారు

అందరం కలిసి మీరు పవర్ రోజు కొత్తది ప్రాజెక్ట్ కడతామని అన్నారు పవర్ ప్రాజెక్ట్లు అన్నారు కొత్త పవర్ ప్రాజెక్ట్ ఏది దాదాపు ఏడాది క్రితం చెప్పారు మీరు నేను నాకు గుర్తుంది ఎందుకంటే దాని మీద కూడా నేను సోషల్ మీడియాలో ప్రశ్నిస్తూ మీరు చేయలేరు ఉన్నదాన్ని స్క్రాప్ చేసి దాని ఒక టెండర్ పిలిచి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అది చేసినాకనే మీరు తీసుకురావాలి అని చెప్పినాం ఏమున్నాయి ఇవన్నీ సింగరేణి ఎంప్లాయీస్కి ఐటీ మినహాయింపు అన్నారు వాగ్దానాలు చేశారు కదా ఆ రోజు కనబడ్డ వల్ల కల్లా ప్రతి ఒక్క పౌరుడు దగ్గరికి పోయి ఏడ్చుకుంటా పెడబొబ్బలు పెట్టుకుంటా ఒక్కసారి అవకాశం ప్లీజ్ ఒక్కసారి అవకాశం అన్నారు మీరు ఆయనతో అవకాశం ఇచ్చినాక కథం నియోజకవర్గంలో ఉండేది వారం రోజులు అంట హైదరాబాద్లో మూడు రోజులు లేకపోతే అమెరికా లండన్ దుబాయ్ స్థానిక ఎమ్మెల్యేనా లేకపోతే పార్ట్ టైం ఎమ్మెల్యే అండి ఫుల్ టైం ఎమ్మెల్యేనా పార్ట్ టైం ఎమ్మెల్యేనా మీకు గతంలో కూడా రెండు సార్లు మీరు ఓడి ఓడిపోవడానికి గల కారణమే ఇది స్థానికంగా మీరు ఉండలేరు అని చెప్పేసి ఒక పెద్ద అపవాదం ఉండే మీద ఇప్పుడు కూడా గదే చేస్తున్నారు గెలిచినాక కూడా మీరు వాగ్దానం చేసిరు అది లేదు మెడికల్ హబ్గా తీరుస్తూ ఉన్నారు ఇలా ఇరవై రెండు ఎకరాలలో సోలార్ ఫామ్ పెట్టే బాధ మీరు ఏదో మెడికల్ హబ్ పెట్టు నర్సింగ్ కాలేజ్ పెట్టురు లేకపోతే మీ గవర్నమెంట్ ఆసుపత్రిని జనరల్ ఆసుపత్రిని అప్గ్రేడ్ అయ్యింది సింగరేణి ఎంప్లాయీస్కి క్వార్టర్స్ కట్టింది దానికి ఉపయోగించుకోండి ఎమ్మెల్యే గారిని ఏది ప్రశ్నించినా కూడా తన కింద ఉన్నటువంటి ఈయన పేర్లు ఏ కానీ షాడో అని చెప్పుకుంటారు ఒక ఆయన ఆయన కింది స్థాయించొచ్చినా ముప్పై నెలల నుంచి వచ్చిన అని చెప్పేసి చెప్పుకునే ఒక నేత అవాకులు సేవాకులు వేరడం ఆయన స్థాయి ఎందో అర్థం కాదు మాజీ మంత్రుల మీదిట్టడము లేకపోతే ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తుందో మాట్లాడము ఇప్పటికైనా పద్ధతులన్నీ మార్చుకోండి ప్రజాస్వామ్యంగా మీకు ఒక అవకాశం ఇచ్చారు బంగారు అవకాశం వాస్తవానికి చెప్పాలంటే ఉమ్మడి జిల్లాలో ఎవరికీ రానంత మెజారిటీ మీకు వచ్చింది మీ అదృష్టం దానికి తగ్గట్టు పరిపాలన చేయండి నియోజకవర్గ ప్రజలకు సేవ అయ్యింది ఇక్కడ ఉండుండి మీరు వారం రోజులే ఉండి ఇరవై ఇరవై ఐదు రోజులు అడిగిపోతామని అంటే ప్రజలు కూడా మిమ్మల్ని రానున్న రోజుల్లో మరి ఖచ్చితంగా గద్దె దించి మీ ప్రభుత్వాన్ని ఈ ఎమ్మెల్యేని ఖచ్చితంగా కూడా మిమ్మల్ని సాగనంపుతారు కాబట్టి ఇవన్నీ గుర్తుంచుకొని మీరు మెదులుకోండి మంచిగా ప్రజాస్వామ్యంగా థ్యాంక్ యూ